పొద్దున అయితే తక్కువ ఉంటారు కాబట్టి పొద్దున జల్ది త్వరగా వెళ్ళాను, త్వరగా అయిపోయింది నా ఓటు. మధ్యాహ్నం అయితే చాలా జనాలు ఉంటారు, అందుకే పొద్దున్నే వేసి వచ్చా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే 8 గంటలకు వెళ్ళి 8 గంటలకు పోయి ఓటేసి వచ్చిన. చూడు, జనాలు అయితే తక్కువ ఉండే, జనాలు లేరు, అందుకే జల్ది పోయి వేసి వచ్చా ఓటు. చూడండి, కనిపిస్తుందా మీకు? ఓకే, కలవక చాలా రోజులైంది. మా సింధుగాడు చూడు, మా సింధుగాడు, సింధు. ఇన్ని రోజులకైతే మళ్ళీ వీడియో చేస్తున్నా, చేస్తా ఇంకా. ఓకే, మళ్ళీ కలుద్దాం. Bye bye. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ మీద నొక్కండి. Okay, thank you. అట్లుంటుంది మనతోని.